శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 83వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో విదురుడు వచ్చి ధృతరాష్ట్రుని యొక్క సందేశం వినిపించగా ధర్మరాజు తన సోదరులతో ద్రౌపదితో కలిసి హస్తినాపురానికి బయలుదేరడం జరిగింది. నిన్నటి పాఠంలో ఆ హస్తినాపురానికి వెళ్తున్నప్పుడు వారి యొక్క ప్రయాణము, ప్రారంభము, మధ్యలో వనాలు, ఉపవనాలు అన్నీ చూసుకుంటూ చివరికి విదురుడు ధృతరాష్ట్రుడు ఎందుకు రమ్మన్నాడు అనేటువంటి ముఖ్య కారణం కూడా, అంటే లోపల అంతర్లీనమైనటువంటి భావాన్ని కూడా చెప్పడం జరిగింది. అది విని సమస్తము దైవాధీనమే కదా అని చెప్పి అనుకుని బయలుదేరుతున్నాడు ఇక ధర్మరాజు. వస్తున్న దేనికై అంటే జూదమాడటానికి. అక్కడ కొత్తగా సభ నిర్మించారు, ఆ సభని చూడొచ్చు. అంతేకాకుండా అక్కడ సుహృద్యూదాన్ని కూడా ఆడవచ్చు రమ్మని చెప్పి ధృతరాష్ట్రుడి యొక్క సందేశం. ఏమాత్రము ఇష్టం లేకపోయినా కూడా జూదం మీద ధర్మరాజు పెదనాన్నగారి యొక్క మాట మీద ఉన్న ఒకే ఒక్క గౌరవంతో బయలుదేరాడు. ఈరోజు కూడా ఆ వెళ్ళిన తర్వాత అందరినీ కూడా కలుసుకుని, పెద్దవాళ్ళందరినీ కూడా కలుసుకుని ఆ రోజు విశ్రాంతి తీసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ సభా ప్రవేశం జరుగుతుంది. ఈరోజు పెద్దవాళ్ళందరినీ కూడా ఒకసారి ధర్మరాజు ఆత్మీయంగా పలకరించడం అనేది నేడు మనం చెప్పుకోబోతున్న అధ్యాయంలో వివరాలు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. సభాపర్వం 83వ అధ్యాయం. నిన్న మనం చెప్పుకున్నటువంటి వాటిల్లో ఆచచక్షే యథావృత్తం విదురోధ నృపస్య అన్నారు. అంటే ధృతరాష్ట్రుడి యొక్క మనసులో ఉన్నటువంటి దుర్బుద్ధి, దుర్యోధనుడి కోసం ఆ తండ్రి ధృతరాష్ట్రుడు పడుతున్నటువంటి పాట్లు, మిమ్మల్ని మట్టు పెట్టాలనే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా విదురుడు ఆవిష్కరించేశాడు. ధర్మరాజు ముందు మొత్తం అంతా చెప్పేశాడు. అంతా కూడా విని చివరికి ధర్మరాజు ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా ఇదంతా భగవంతుడు ఆడిస్తున్నటువంటి లీల కదా అని చెప్పి బయలుదేరుతున్నాడు. ఇక శ్రీ వైశంపాయన ఉవాచ.
ప్రవివేశ తతో రాజా నగరం నాగసాహ్వయం ధృతరాష్ట్రేణ చాహూతః కాలస్య సమయేన చ. ధృతరాష్ట్రేణ చ ఆహూతః అంటే ధృతరాష్ట్రుడి చేత ఆహ్వానించబడి ఆ యుధిష్ఠిరుడు నగర ప్రవేశం చేశాడు. వెళ్ళంగానే ధృతరాష్ట్రుని దర్శించాడు. సహస్తినపురం గత్వా ధృతరాష్ట్ర గృహం యయౌ సమీయాయ చ ధర్మాత్మా ధృతరాష్ట్రేణ పాండవః. హస్తినాపురం గత్వా హస్తినాపురానికి వెళ్ళి ధృతరాష్ట్ర గృహం ప్రవిశ్య ధృతరాష్ట్ర మందిరంలో ప్రవేశించాడు. అక్కడ ధృతరాష్ట్రునితో ఆ ధర్మరాజు పాండవులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ధర్మాత్ముడైనటువంటి ధర్మరాజు సమీయాయ కలుసుకోవడం జరిగింది. అంటే ముందు ధృతరాష్ట్రుని దర్శించుకున్నాడు. ఆ ధృతరాష్ట్రుడి పక్కనే ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా దర్శనం చేసుకున్నాడు. తదా భీష్మేణ ద్రోణేన కర్ణేన కృపేణ చ సమీయాయ యథాన్యాయం ద్రౌణినా చ విభుః సహ. తర్వాత భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, కర్ణుడు, ద్రౌణినా అనే పదానికి అర్థం ద్రోణాచార్యుని పుత్రుడు. ఇక్కడ ద్రోణుడు, ద్రోణుని పుత్రుడైనటువంటి గురుపుత్రుడైనటువంటి అశ్వత్థామ. వీళ్ళందరినీ కూడా యథాన్యాయం ఎవరి తర్వాత ఎవరు కలవాలి, ముందు ధర్మరాజు, తర్వాత భీమసేనుడు, అర్జునుడు, ముందుగా అలాగే అక్కడ భీష్ముని కలవాలి, తర్వాత ద్రోణాచార్యుని కలవాలి. అట్లా కృపాచార్యుడు పెద్దవాళ్ళ తగ్గట్టుగా యథాన్యాయంగా ఒక్కొక్కళ్ళని కలుసుకుని నమస్కారం చేస్తూ ఆత్మీయంగా ఆలింగనాదులు చేసుకుంటూ పలకరించుకుంటూ కుశల ప్రశ్నలు వేసుకుంటూ బయలుదేరారు. సమేత్య చ మహాబాహు సోమదత్తేన చైవ. దుర్యోధనం, ఇక్కడ దీర్ఘం అక్కర్లేదు. దుర్యోధనేన సభ్రాత్రా సౌబలేన చ వీర్యవాన్. అలాగే అక్కడ వీళ్ళతోనే కాకుండా ముందే కొంతమందిని పిలిపించి పెట్టేశాడు దుర్యోధనుడు. ఇలా పాండవులు వస్తున్నారు, విదురుడు వెళ్ళాడు కాబట్టి మీరు కూడా వచ్చేయండి అని చెప్పి తన అనుయాయులు ఎవరైతే ఉంటారో దుర్యోధనుడికి సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళని కూడా పిలిపించాడు అక్కడ. దాంట్లో సోమదత్తుడు ఉన్నాడు. సోమదత్తుడు, దుర్యోధనుడు, శల్యుడు, శకుని, శల్యుడు కూడా ఉన్నాడు. శల్యుడు ఎవరో కాదు, పాండవులకి మావ. అట్లాంటి శల్యుడు కూడా అక్కడికి వచ్చి కూర్చున్నాడు, జూదమాడుతున్నాడు అని చెప్పి మరో పక్క నుంచి. వీళ్ళందరూ కూడా పూర్వమే అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు. ఏ చాన్యే తత్ర రాజాన పూర్వమేవ సమాగత అన్నారు. అందుకే అన్యే రాజాన, ఇంకా కొంతమంది రాజులు కూడా పూర్వమే వచ్చి ఉన్నారు అక్కడికి. అంటే దుర్యోధనుడు ముందుగా పిలిపించేశాడు, ఇట్లా నేను పాండవుల్ని పిలిపిస్తున్నాను కాబట్టి మీరు కూడా వచ్చేయండి, మాయాజూదం ఆడుతున్నా, పెద్దవాళ్ళు సాక్ష్యం పక్కన. వీళ్ళాడే అధర్మమైనటువంటి జూదానికి పెద్దవాళ్ళు సాక్ష్యం.
దుశ్శాసనేన వీరేణ సర్వైర్భ్రాతృభిరేవచ. సమస్తమైనటువంటి సోదరగణంతో దుశ్శాసనుడు కూడా ఉన్నాడు. దుర్యోధనుడి రెండో తమ్ముడు, పెద్ద తమ్ముడు అయినటువంటి దుశ్శాసనుడు రెండో వాడు, మిగతా సోదరులతో పాటుగా అక్కడ సిద్ధంగా ఉన్నాడు. దుశ్శాసనుని విడిగా పెట్టారు, ఎందుకంటే రాబోయే సన్నివేశంలో వీడి పాత్ర ఉంది కాబట్టి వాడు కూడా ఉన్నాడని విడిగా మెన్షన్ చేశాడు. అక్కడ దుర్యోధనుడు సోదరుడు అని చెప్పకుండా దుశ్శాసనుడు కూడా అని చెప్పేశారు. రాబోయేటువంటి ద్రౌపది అవమాన భంగంలో వీడి పాత్ర ఉంటుంది. జయత్రథేన చ తథా కురుభిశ్చాపి సర్వశః తతః సర్వైర్మహాబాహుర్భ్రాతృభిః పరివారితః. ఇక్కడ పి అని పడింది, పా అని ఉండాలి. పరివారితః, ఈ గుడి అక్కడ ఉండాలి. పరివారితః భ్రాతృభిః పరివారిత. పరివారిత అంటే చుట్టుపక్కల, చుట్టూత సోదరులతో పాటు కూర్చుని ఉన్నటువంటి ఎవరున్నారయ్యా అంటే జయద్రథేన చ. జయద్రథుడు అంటే కౌరవులకి బావ, ఉత్తర యొక్క భర్త అయినటువంటి, 100 మంది కుమారుల తర్వాత పుట్టినటువంటి ఉత్తర, ఆ ఉత్తర యొక్క భర్త జయద్రథుడు. అతనికి ఇంకో పేరు సైంధవుడు, సింధు దేశాధిపతి కాబట్టి సైంధవుడు అని పేరు. అట్లా దుశ్శాసనుడు తన యొక్క సోదరులతో, సైంధవుడు మొదలైనటువంటి వాళ్ళతో, సమస్తమైనటువంటి కౌరవులతో కలిసి యుధిష్ఠిరుడు వాళ్ళందరితో కలుసుకుని ఒక్కసారిగా వాళ్ళందరితో కుశలప్రశ్నలు వేస్తూ ధృతరాష్ట్ర మందిరానికి బయలుదేరాడు. ప్రవివేశ గృహం రాజ్ఞో ధృతరాష్ట్రస్య ధీమతః. మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రుడి యొక్క గృహంలోకి ప్రవేశించాడు. దుస్సల, ఈ కౌరవుల యొక్క నూరుగురు సోదరుల యొక్క సోదరి పేరు దుస్సల. ఆ దుస్సల యొక్క భర్త పేరు సింధుదేశపు రాజు అయినటువంటి సైంధవుడు జయద్రథుడు. ఆ దుస్సల భర్త అయినటువంటి జయద్రథుడు మిగతా కౌరవ సైన్యము ఎవరైతే ఉన్నారో 100 మంది నూరుగురు సోదరులు, కురుభిశ్చాపి అంటే కౌరవులు, వాళ్ళతో పాటుగా అందరినీ పలకరించుకుంటూ వెళ్ళి పాండురాజు కుమారులైనటువంటి పంచపాండవులు ఐదుగురు కూడా సర్వైర్ మహాబాహుర్భ్రాతృభి పరివారిత పరివారిత వాళ్ళందరినీ కలుసుకుని కుశలప్రశ్నలు వేసి అప్పుడు ధృతరాష్ట్రుని యొక్క గృహంలో ప్రవేశిస్తున్నాడు. ప్రవివేశ గృహం రాజ్ఞో ధృతరాష్ట్రస్య ధీమతః దదర్శ తత్ర గాంధారీం దేవీం పతిమనువ్రతాం. అక్కడ ఆ ధృతరాష్ట్రుని యొక్క మందిరంలో పెద్దావిడ గాంధారి దేవిని పతిం అనువ్రతాం, పతిని ఎల్లప్పుడూ అనుసరించేటువంటి దీక్ష పూనినటువంటి పతివ్రత గాంధారి దేవిని చూశారు అక్కడ. దదర్శ అంటే చూసెను. ధర్మరాజు ఆవిడ చూసి ముందుగా నమస్కారం చేశాడు.
అంతేకాకుండా గాంధారి పక్కన ఈ గాంధారి యొక్క కోడళ్ళు కూడా ఉన్నారు. అంటే దుర్యోధనాదులు 100 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భార్యలు కూడా ఉన్నారు. స్నుషాభి సంవృతాం శశ్వత్తారాభిరివ రోహిణి. ఎలా ఉంది గాంధారి అంటే కోడళ్లతో కూడుకుని ఉన్నటువంటి ఆ గాంధారి నక్షత్రాలతో కూడుకుని ఉన్నటువంటి రోహిణీదేవిలా ఉంది. శశ్వత్తారాభిరివ రోహిణి, రోహిణీ నక్షత్రం, చంద్రుడి భార్య రోహిణి. అట్లా తారలతో కూడినటువంటి రోహిణీదేవిలాగా కోడళ్లతో కూడినటువంటి గాంధారీదేవి అక్కడ ఉన్నదని చెప్పి వర్ణించారు. అక్కడ ఆవిడికి నమస్కారం చేశారు అందరూ కూడా, పెద్దవాళ్ళు ద్రౌపదీదేవి అలాగే పాండవులు అందరూ కూడా ఆవిడికి నమస్కారం చేస్తే ఆవిడ చక్కగా ఆశీర్వదించింది. ముందు ఆవిడికి నమస్కారం చేశారు. అభివాద్య స గాంధారి, సహ అంటే ఆ పాండవుల్లో పెద్దవాడైనటువంటి ధర్మరాజు గాంధారి దేవికి ముందు తల్లికి నమస్కారం చేశాడు. అభివాద్య స గాంధారీం తయా చ ప్రతినందిత, ఆవిడ చేత ఆశీర్వదించబడి సంతోషంగా అప్పుడు పెదనాన్నగారు ధృతరాష్ట్రుని చూడటానికి బయలుదేరుతున్నాడు. తదర్శ్య పితరం వృద్ధం ప్రజ్ఞాచక్షుషమీశ్వరం, ప్రజ్ఞాచక్షుషం ఈశ్వరం, ప్రజ్ఞాచక్షువైనటువంటి వాడు, అటువంటి ప్రభువైనటువంటి పెదనాన్నగారిని దదర్శ అంతఃపురంలో చూశాడు ధర్మరాజు. దగ్గరికి వెళ్ళాడు, ఆలింగనం చేసుకున్నాడు పెదనాన్నగారు. శిరసను ఆఘ్రాణించడం అంటారు, ముద్దు పెట్టుకోవడం, ఆత్మీయంగా పిల్లల్ని ముద్దు పెట్టుకున్నట్టుగా. రాజ్ఞా మూర్ధన్యుపాఘ్రాతాస్తేజ కౌరవనందనా చత్వార పాండవా రాజన్ భీమసేన పురోగమా. భీమసేనుడితో పాటుగా అన్నారు ఇక్కడ. భీమసేనుడిని ముందు పెట్టుకుని మిగతా పాండవులు ఐదుగురు కూడా, మిగతా పాండవులందరూ కూడా మహారాజు వరుసగా ధర్మరాజుని భీమసేనుని అందరినీ ముద్దు పెట్టుకుని చక్కగా ఆలింగనం చేసుకుని తన బిడ్డల్ని చూసినట్టుగా మురిసిపోయాడు ధృతరాష్ట్రుడు. ఇక్కడ భీమసేనుణ్ణి ఎందుకు గుర్తు చేశారంటే ధృతరాష్ట్రుడితో చివరి ఆలింగనం ఉంటుంది భీమసేనుడి. భయంకరమైనటువంటి కౌగిలి. అమ్మో, భీముణ్ణి కూడా పిండి పొడి పొడి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ధృతరాష్ట్రుల్లో ఉన్నాయి. అంత గుడ్డివాడైనా అంత బలం ఉంది ఆయనకి. అట్లాంటి భీమసేనుడితో ఆ చివరి ఆలింగనంలో నా కుమారుల్ని అందరినీ 100 మందిని చంపావు కదరా అని చెప్పినట్టుగా ఒకసారిగా అలా కౌగిలించుకోబోతే కృష్ణ పరమాత్ముడి యొక్క ఆలోచనతో ఆ భీమసేనుడు పక్కకి వచ్చి ఒక ఇనప, ఒక లోహంతో చేసినటువంటి భీమసేనుడిని అక్కడ విగ్రహాన్ని పెడతారు. అది ధృతరాష్ట్ర కౌగిలి అంటారు దాన్ని. కౌగిలి కూడా ధృతరాష్ట్రుని యొక్క కౌగిలి అట్లా ఉంటాయి. కొంతమంది కౌగిలించుకుంటే అలా ఉంటాయి. అయితే ఇక్కడ ఏమిటాయంటే ఇక్కడ ముందు చక్కగా ఆడటానికి పిలిపించాడు కదా, పైగా వీళ్ళ రాజ్యం కాజేయడానికి పిలిపించాడు కదా, అందువలన వీడి ప్రేమ ఇదిగో ఆలింగనం చేసుకుని శిరసున ఆఘ్రాణించి చక్కగా ప్రేమతో పలకరించాడు. తతో హర్ష సమభవత్ కౌరవాణాం విశాంపతే తాం దృష్ట్వా పురుష వ్యాఘ్రాన్ పాండవాన్ ప్రియదర్శనాన్. తతో హర్ష సమభవత్ కౌరవాణాం విశాంపతి అంటే మహారాజు. అయితే ఈ కౌరవులందరినీ కూడా చూసి మిక్కిలి సంతోషంగా పాండవులు ఆనందపడ్డారు. పాండవుల్ని చూసి కౌరవులు ఆనందపడ్డారు, కౌరవుల్ని చూసి పాండవులు కూడా మిక్కిలి సంతోషించారు. ఆ తర్వాత ధృతరాష్ట్రుని యొక్క ఆజ్ఞ తీసుకుని చత్వార పాండవాన్ రాజన్ భీమసేన పురోగమ తతో హర్ష సమభవత్ కౌరవాణాం విశాంపతే. కౌరవుల్ని చూడంగానే పాండవులకు ఉపయోగం సంతోషం కలిగింది, వీళ్ళని చూడంగానే వాళ్ళకు సంతోషం కలిగింది. వివిషుస్తే అభ్యనుజ్ఞాత రత్నవంతి గృహాణి చ దదృశుశ్చోపయాతారో ద్రౌపదీ ప్రముఖా స్త్రియః. అప్పుడు అభ్యనుజ్ఞాత అన్నారు. మహారాజు యొక్క ఆదేశం తీసుకుని ఆజ్ఞ తీసుకుని ప్రయాణం చేసి వచ్చారు కాబట్టి ప్రయాణం బడలిక తీర్చుకోవడానికి కోసం చక్కగా రత్నమయమైనటువంటి అతిథి గృహాలు ఏవైతే ఉంటాయో ఆ నివాస గృహాలలో హాయిగా వాళ్ళు ప్రవేశించారు ఆ రోజు విశ్రాంతి తీసుకోవడానికి. అలాగే ఆ సందర్భంలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నటువంటి ద్రౌపదీదేవిని చూశారు అక్కడ ప్రముఖులు. ఎవరయ్యా అంటే గాంధారి పక్కన ఉన్నటువంటి కౌరవుల భార్యలు. కౌరవుల భార్యలందరూ ద్రౌపదీదేవి యొక్క ముఖ సంపద, సౌందర్యము, ఆ అద్భుతమైనటువంటి ఐశ్వర్య సంపదను కూడా చూసి ఆశ్చర్యపోయారు. ఇక్కడ అక్షరం తప్పుపడిందండి, ద్రౌపది అని ఉండాలి. దదృశుశ్చోపయాతారో ద్రౌపది ప్రముఖా స్త్రియ. ఆ ద్రౌపదీదేవి యొక్క వెనకాల వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ సంపదను చూసి కూడా ఈ కౌరవుల భార్యలు కుళ్ళుకున్నారు. యాజ్ఞసేన్యా పరాం వృద్ధిం దృష్ట్వా ప్రజ్వలితామివ స్నుషాస్తా ధృతరాష్ట్రస్య నాతి ప్రమనసోభవత్. ధృతరాష్ట్రస్య స్నుష అన్నారు. అంటే ధృతరాష్ట్రుని కోడళ్ళు స్పష్టంగా చెప్పారు. స్నుష అంటే కోడలు. ధృతరాష్ట్రుని యొక్క కోడళ్ళు ఈ దుర్యోధన దుశ్శాసనుల యొక్క భార్యలు వీళ్ళందరూ కూడా యాజ్ఞసేన్యాహ పరాం వృద్ధిం, ద్రౌపదీదేవి యొక్క అత్యద్భుతమైన ఐశ్వర్య వృద్ధిని చూసి, సంపదని చూసి దృష్ట్వా ప్రజ్వలితామివ జ్వలితామివ, వాళ్ళ మనసుల్లో గుబులు పుట్టింది, ఈర్ష్య అసూయలు పెరిగాయి. నా నా అతి ప్రమనసో అభవన్, ఆనందించలేకపోయారు, కుళ్ళుకుని కుళ్ళుకుని ఏడ్చారు వాళ్ళు. అది దాని అర్థం అక్కడ.
పక్కన ఇంకొకళ్ళు ఇప్పుడు అంటే తప్పు కేవలం దుర్యోధనులోనే ఒక్కళ్ళలో లేదు, ఈ కౌరవులకి ఎలా ఉందో కౌరవుల భార్యలు కూడా వాళ్ళ మనస్తత్వాలు కూడా ఇలాగే ఉన్నాయని ఈ శ్లోకం నిదర్శనం. ఈ ఒక్క శ్లోకం. పోనీ కౌరవులకే ఈ పిచ్చి ఉందా, వాళ్ళ కనీసం ఆడవాళ్ళన్నా సవ్యంగా ఉన్నారా అంటే ఓహో లేదు. ద్రౌపదిని చూడంగానే వాళ్ళకు కూడా అసూయ కలిగింది. వీడికి ఎలా కలిగిందో దుర్యోధనికి వాళ్ళకు కూడా అలాగే కలిగిందని చెప్పేసి ఈ శ్లోకం దానికి ప్రధానమైన తార్కాణం, నిదర్శనం. కనీసం వాళ్ళన్నా సరిగ్గా ఉంటే, ఆ మంగళసూత్రాలు గట్టిగా ఉంటే వాడి ప్రాణాలన్నా వాళ్ళ ప్రాణాలన్నా దక్కేవి. వీళ్ళకే అలాంటి బుద్ధే కలిగింది. ఇంకేముంటాయి మంగళసూత్రాలు తర్వాత వీళ్ళ భర్తలు. కాబట్టి పెళ్ళైనప్పుడు ఇద్దరికీ అలాంటి ఆలోచన ఉండకూడదు. దుర్యోధనుడికి ఉంది ఆ ఆశ, సంపద, ఆ పాండవుల సంపద ఎలాగైనా సరే కాజేయాలి. పాండవుల్ని రప్పిస్తున్నటువంటి కారణం కూడా ఇది అని చెప్పి అయితే ఆ స్త్రీలకు కూడా తెలిసే ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకు పిలిపిస్తున్నారనే కారణం కూడా తెలిసే ఉంటుంది. ఆనందిస్తూ ఉన్నారు. ధృతరాష్ట్రుడికి తెలుసు, ధృతరాష్ట్రుడికి తెలిస్తే గాంధారికి కూడా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే అనువ్రత కదా, అనుసరించేటువంటి స్త్రీ కదా, అది పతివ్రత పైగా. తతస్తే పురుష వ్యాఘ్ర స్తవా స్త్రీ త్రిభిస్తు సంవిదం కృత్వా వ్యాయామ పూర్వాణి కృత్యాని ప్రతికర్మ చ అన్నారు అక్కడ. ఓ పక్కన ద్రౌపదీదేవి సంపద చూసి కోడళ్ళందరూ బాగా కుళ్ళుకుని కుళ్ళుకుని ఉన్నారు. కానీ పాండవులు ఆ స్త్రీలందరితో కూడా మాట్లాడి వాళ్ళందరితో కూడా అందరితో మాట్లాడి చక్కగా ఆ తర్వాత వాళ్ళ గృహాలకు వెళ్ళి స్నానాది కార్యక్రమాలు మొదలైనటువంటివి చేసుకుని, చేసుకోవాల్సినటువంటి పూజలు అనుష్ఠానాలు ఇవన్నీ చేసుకుని తర్వాత చక్కటి అలంకారాలు, దివ్య చందనాలు మొదలైనటువంటి ఆభూషణాలు మొదలైనటువంటి ధరించుకుని భోజనం చేసి చక్కగా ఆ రోజు విశ్రాంతి తీసుకోవడం అనేది వర్ణిస్తున్నారు ఇక్కడ. తతస్తే పురుష వ్యాఘ్రాస్తవా త్రిషుభి స్త్రీభిస్తు సంవిధం అన్నారు. స్త్రీభిస్తు సంవిధం అంటే ఆ స్త్రీలందరినీ కూడా ఎలా పలకరించాలో ఆ విధంగా మర్యాదపూర్వకంగా పలకరించి కుశలప్రశ్నలు వేసి ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ భవనాలకు వెళ్ళిపోయారు పాండవులు. కృత్వా వ్యాయామ పూర్వాణి కృత్యాని ప్రతికర్మ చేయవలసినటువంటి కృత్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నారు. తత కృతాహ్నికా సర్వే దివ్య చందన భూషితా, స్నానాధికాలు అయిపోయినాయి, చందనాదులు పూసుకోవడం అయిపోయినాయి, లేపనాదులు. కళ్యాణ మనసశ్చైవ బ్రాహ్మణ స్వస్తి వాచ్య చ, చక్కగా మనసు ప్రశాంతంగా ఉంచుకుని బ్రాహ్మణుల యొక్క స్వస్తి వాచనములతో, మంగళకరమైనటువంటి ఆశీర్వచనములతో మనోజ్ఞమశనం భుక్త్వా వివిషు శరణాన్యథ ఉపగీయమానా నారీభి అశ్వపంకురు పుంగవాః. మనోజ్ఞం అశనం భుక్త్వా, అశనము అనే పదానికి ఆహారము అని అర్థం.
చక్కగా వాళ్ళు చేయవలసినటువంటి భోజనాలు ఏవైతే ఉంటాయో భోజనం చేసి ఆ శయన గృహం ఏదైతే ఉంటుందో వాళ్ళకి విడిది ఏర్పాటు చేసినటువంటి ఆ గృహంలోకి వెళ్ళి ఆ రోజు చక్కగా ఓ పక్కన స్త్రీలు చక్కటి గానాలు కీర్తనలు ఆలపిస్తూ ఉంటే, ఆ స్త్రీలు వారి స్తోత్ర గానాలు చేస్తూ ఉండగా పాండవుల యొక్క కీర్తిని గానం చేస్తూ ఉంటే హాయిగా నిద్రపోయారు ఆ రోజు. ఆ రాత్రి చక్కగా ఆనందంగా విలాసంగా గడిపి పాండవులందరూ కూడా హాయిగా పడుకున్నారు. మనోజ్ఞమశనం భుక్త, అశనం అంటే ఆనందకరమైన భోజనం చేసి చక్కగా ఉపగీయమానా నారీభిః వాళ్ళ కీర్తిని పాడుతున్నటువంటి స్త్రీల చేత ఆనందించబడి హాయిగా కురుపుంగవులు పాండవులు ఐదుగురు హాయిగా విశ్రమించారు. జగామతేషాం సా రాత్రి పుణ్యారతి విహారిణాం స్తూయమానాశ్చ విశ్రాంత కాలే నిద్రామథాత్యజన్. జగామతేషాం సా రాత్రి, సా రాత్రి ఆ రోజు రాత్రి, పుణ్యమైనటువంటి ఆ రోజు రాత్రి హాయిగా ఆనందంగా పడుకున్నారు. అంతే, ఈ రోజు రాత్రే వాళ్ళకి నిద్ర. తర్వాత ఇక్కడి నుంచి 13 సంవత్సరాలు నిద్ర అనేటువంటిది లేదు. పాపం ఎంత కష్టాలు పడ్డారు. ఈ రోజు హాయిగా పడుకున్నారు. అది కూడా రేపు ఎలా జరుగుతుందో అనేటువంటి భయంతో పడుకున్నాడు ధర్మరాజు. ఆ సభలో, మయసభలో, ఆ జూదమాడేటువంటి సభలో. ప్రతివిహారిణాం ఆనందంగా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ స్తూయమానాశ్చ విశ్రాంతాహ ఒకరికొకరు ప్రశంసించుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చాలా కాలాన్ని కలుసుకున్నాము చూసుకున్నామని చెప్పి సంతోషంగా కాలే నిద్రాం త్యజన్ సకాలంలో పడుకున్నారు, సకాలంలో లేచారు. ప్రాతకాలంలో ఉషోదయ కాలంలో లేచి ముఖోషితాస్తే రజనీం ప్రాతః సర్వే కృతాహ్నికా రాత్రి హాయిగా పడుకుని పొద్దున్నే అందరూ బ్రహ్మముహూర్తానికి లేచి కృతాహ్నికా, ఆహ్నికములు అంటే సంధ్యావందనములు అగ్నిహోత్రములు మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని యథావిధిగా సభాం రమ్యాం ప్రవివిషు హితవైరభినందితా రమ్యమైనటువంటి సభలో ప్రవేశించారట. ఎటువంటి సభ అది? కితవై అభినందిత అని ఓ పదం పెట్టారు. కితవులు అంటే మోసకాళ్ళు, జూదరులు అని అంటారు. కితవులు అంటే జూదరుల చేత అభినందించబడేటువంటి టక్కరి కన్నింగ్ ఫెలోస్ అంటారు. అట్లాంటి వాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి ఆ రమ్యమైనటువంటి సభలోకి పాండవులు ప్రవేశించడం జరిగింది. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి వ్యశీతితమోధ్యాయ సమాప్త. ఈ విధంగా 83 అధ్యాయాలు పూర్తి చేసుకున్న ద్యూత పర్వం. దీని తర్వాత ఆ ద్యూత సభలో శకుని ధర్మరాజుల యొక్క సంవాదం జరుగుతుంది. రాబోయే అధ్యాయం కూడా ధర్మరాజుకి జూదం అంటే ససేమిరా ఇష్టం లేదు అని మనం నిర్ధారించి చెప్పడానికి ఆస్కారం ఉన్నటువంటి అధ్యాయం. అంతకుముందు ఈ అధ్యాయం మొదట్లో కూడా మనం చెప్పుకున్నాం. విదురుడితో ధర్మరాజు సంభాషించేటప్పుడు కూడా ధర్మరాజుకి ససేమిరా జూదం అంటే ఇష్టం లేదు, చాలా మంది జూదగారి ధర్మరాజే జూదమాడాడు, తప్పు చేశాడని చెప్పి అందరూ తప్పుడుగా మాట్లాడతారు ధర్మరాజు పట్ల. అది చాలా తప్పు. ధర్మరాజు జూదం ససేమిరా ఇష్టం లేదు, కానీ పెదనాన్నగారి మాట మీద రావటం అని మనం చెప్పుకున్నాం వివరంగా. వచ్చే అధ్యాయంలో డైరెక్ట్ గా శకునితోనే చెప్తాడు, సంభాషిస్తాడు. నాకు ఆడటం ఇష్టం లేదు, అయినా నువ్వు పిలిచావు ఇక్కడ, కాబట్టి ఇది లక్షణం కాదయ్యా. పైగా నేను కష్టపడి సంపాదించుకున్నటువంటి సంపదలన్నీ కూడా బ్రాహ్మణులకి, గోవులకి, గోదానాలకి వీటికి నేను ఉపయోగపరచాల్సింది పోయి నేను జూదమాడటానికి నా డబ్బుని వృధా చేయడం నాకు ఇష్టం లేదు, నువ్వు అలా హరించమాకు శకుని అని కూడా చెప్తారు. అలా చాలాసార్లు 5-6 సార్లు వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ జరిగాక చివరికి అవమానిస్తాడు శకుని. ఆ అవమానంతో వచ్చినటువంటి నియమం ఏదైతే, ఏ నియమంతో అయితే వచ్చాడో ఆ నియమానికి కట్టుబడి ఆడాల్సి వస్తుంది ధర్మరాజు. ఆ సంభాషణ ఎలా జరిగింది అనేది వచ్చే అధ్యాయంలో మనం చూద్దాం వివరంగా. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.